హాయ్ అండి, welcome to Swapna sweet corner. ఈరోజు మన రెసిపీ రవ్వ పాయసం. త్వరగా ఏదైనా రెసిపీ, స్వీట్ రెసిపీ చేయాలనుకున్నట్టయితే ఇది మనకి త్వరగా అయిపోతుంది అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మనకి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని తీసి పక్కన పెట్టేద్దాం. అదే నెయ్యిలోకి నేను సగం కప్పు కంటే తక్కువ రవ్వని యాడ్ చేసేసి ఫ్రై చేస్తున్నాను. ఈ రవ్వ మనకి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి బాగా మసలించిన పాలని యాడ్ చేస్తున్నాను. ఇది నేను ఒక 3 కప్స్ వరకు పాలని యాడ్ చేస్తున్నాను. ఈ పాలు యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలి. ఉండలవి రాకుండా కలుపుకున్న తర్వాత ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలోనికి టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసేసుకొని కలిపి దీనిలోనికి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసి మనం కలుపుకున్న తర్వాత దీనిలోనికి వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా కలుపుకున్నట్టయితే మన రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయింది. సో ఇది మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.